కర్మయోగి. మనిషిలో గల దివ్యశక్తి వెలికి వచ్చేలా దేవుడు రెండు దారులు ఏర్పాటు చేశాడంటారు పెద్దలు. వాటిలో ఇరుకైన దారి మొదటిది. మనిషిగా పుట్టినవాడు మనిషిగా ఎదగడానికి దోహదపడే దారి. దీపం వంటిది అది. ఆ వెలుగును భగవంతుడే ప్రసరింపజేస్తాడు. బహుదూరంగా ఉండే రహదారి రెండోది. కొంతమంది ఇరుకైన దారిన కోరుకుంటారు. అనేక మంది దూరమైన భారమైన రహదారినే కోరతారు. కత్తి మీద సాము వంటి జ్ఞాన మార్గం ఒకటైతే, నల్లేరు మీద నడకలా సాగే కర్మ మార్గం మరొకటి. మానవుడు ఆ కర్మ మార్గంలో ప్రయాణించేటప్పుడు ఒక్కోసారి దారి తప్పవచ్చు. ప్రమాదకరమైన రీతిలో పెడదోవ పట్టే అవకాశం పొంచి ఉంటుంది. అంటే జ్ఞాన మార్గంలో కొనసాగే సాహసయాత్రికుడికి పాము నోట్లో పడి పతనమయ్యే స్థితి ఎదురు కావచ్చు. కర్మ మార్గంలో వెసులుబాటు ఉంటుంది. ఆ వ్యక్తి ఒకవేళ పొరపాటున దారి తప్పినా తిరిగి రహదారికి చేరగలడు. అహంకారం అనే పొర కమ్మిన వ్యక్తి జారిన కాలును వెనక్కి తీసుకోవడానికి ఎంతో సమయం పడుతుంది. ఎందుకంటే అహం అనేది జ్ఞానానికి శత్రువు, మమ అనేది కర్మకు శత్రువు. వీటికించే దివ్య ఔషధం ప్రేమ. అది ఉన్న చోట త్యాగం ఉంటుంది. మానవుడు తనను తాను దైవానికి అర్పణ చేసుకోగలిగితే జ్ఞాన వైరాగ్యాలు వాతంతట అవే వచ్చి వరిస్తాయి. ఎందరో భగవద్భక్తులు కర్మజీవులై సంసారంలో కొనసాగారు. భక్తి పారవశం వల్ల వారు ముక్తులయ్యారని పలు పురాణాలు చెబుతాయి. గృహస్థ ధర్మాన్ని మిగిలిన మూడు ఆశ్రమ ధర్మాలకు ప్రవేశద్వారంగా భావిస్తారు. శిష్యుడు గురువు వద్ద నేర్చుకోవాలి. వనప్రస్థంలో ఉన్న వ్యక్తి దాంపత్య భాగస్వామ్యం నడపాలి. అలాగే సాధువు తీర్థయాత్రలు సాగించాలి. ఎవరు ఎన్ని చేసినా చివరికి గృహస్థుడి వాకిట చేరక తప్పదు. కురుక్షేత్రంలో గతి తప్పిన అర్జునుడికి కృష్ణ పరమాత్మ చిరునవ్వుతో కర్తవ్య బోధ చేస్తాడు. నువ్వు కర్మయోగివి అని చెబుతాడు. అంటే జీవన కురుక్షేత్రం అనేది ధర్మానికి అధర్మానికి మధ్య సాగే పోరాటానికి ప్రతీక. అందులో నిలిచి గెలిచిన వాడే యోధుడు. ధర్మానికి జయం, న్యాయం లభించడం అంటే అదే. వర్ణధర్మం అంటే ప్రేయస్సు, భౌతిక. ఆశ్రమ నియమం వల్ల శ్రేయస్సు, ఆధ్యాత్మిక అనే సంపదలు కలుగుతాయి. వాటిని పొందిన వ్యక్తి జీవితం ధన్యమవుతుంది. జీవిత పరమార్థం అతనికి బోధపడుతుంది. ధర్మాన్ని రక్షించడం అంటే తన కర్తవ్యాన్ని తాను ఆచరించడం. కర్మవీరునికి ఆ ధర్మ కర్మమే కవచమవుతుంది. అదే కర్మ రహస్యాన్ని అర్జునుడికి విడమర్చి చెప్పడం ద్వారా కృష్ణుడు లోకమంతటికీ బోధించాడు. అన్ని మార్గాల్లో, అన్ని శక్తుల్లో ఉత్తమమైన శక్తి దృఢత్వం. కరువు కాలంలో పరాయివాడికైనా పట్టెడన్నం పెట్టినవాడే దాత. అతడి శక్తికి అది ప్రతీక. అలాగే ఎన్నో ప్రలోభాలు ఎదురైనా మనస్సును స్థిరంగా నిలపగలవాడిదే ఘనత. అతడి ప్రత్యేకతకు అదే సూచిక. ఇది మన ఉప్పు రాఘవేంద్రరావు గారు రాసిన.